Hello viewers, welcome to SruthiSonyVlogs. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. రీసెంట్గా మేమైతే అరుణాచలంకి ట్రిప్కి వెళ్ళామండి. సో ఆ ట్రిప్ మేము ఎలా ప్లాన్ చేసామనేది ఇందులో మీకు క్లియర్గా చెప్తాను. యాక్చువల్లీ సాటర్డే రోజు స్వర్ణగిరి వెళ్ళి ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చాక అప్పటికప్పుడు మేము అనుకున్నాము అరుణాచలం వెళ్ళాలి అని. సో వెంటనే బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని ఎవరు వస్తారు మాతో అని చెప్పేసి ఇద్దరు ముగ్గురికి ఫ్రెండ్స్కి కాల్ చేసి మాట్లాడి, సో ఫైనల్గా అయితే నేను, మా హస్బెండ్, ఇంకా తన ఫ్రెండ్, వాళ్ళ వైఫ్, ఇంకా పాప అందరం బయలుదేరిపోయాము. సో ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ చిత్తూరుకి దగ్గరలో ఈ లొకేషన్ అన్నమాట. మొత్తం ఘాట్ రోడ్ ఉండింది ఇక్కడ. సో చూసారు కదా, మొత్తం గ్రీనరీ, కొండలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో నైట్ మధ్యలో మధ్య మధ్యలో కొంచెం సేపు ఆగుకుంటూ మా హస్బెండ్ కాసేపు పడుకొని, అంటే కార్ పక్క కాపుకొని కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నారు నిద్ర వచ్చినప్పుడు. తర్వాత మళ్ళీ ఒక వన్ ఆర్ టూ అవర్స్ అట్లా బ్రేక్ ఇచ్చి మళ్ళీ తర్వాత అలా స్టార్ట్ అయిపోయాము. అలా బ్రేక్ తీసుకుంటూ తీసుకుంటూ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మేము ఇలా చిత్తూరు డిస్టిక్ అయితే ఎంటర్ అయిపోయాము. సో చూసారు కదా మొత్తం ఘాట్ రోడ్స్ ఎలా ఉన్నాయో అక్కడ చిత్తూరు డిస్టిక్లో. సో గ్రీనరీ అంతా కూడా చాలా బాగుంది. సో మేము అరుణాచలం కానీ స్టార్ట్ అయ్యాం, కానీ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా చూ ఇంకా దగ్గరలో ఇంకా ఏమేమి ఉన్నాయి అని చూసుకుంటూ వెళ్ళామన్నమాట. సో చూసారు కదా అక్కడ మొత్తం కొండలు తెల్లగా కనిపిస్తున్నాయి, మంచు కొండల్లాగా. బట్ యాక్చువల్లీ అది వాటి మీద చెట్లు లేవు, అందుకని మనకు అలా దూరం నుంచి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది అవి. సో మేమైతే అరుణాచలం కానీ స్టార్ట్ అయ్యాము, కానీ చిత్తూరు డిస్టిక్ వెళ్తుంటే ఇంకా అలా అరుణాచలం చాలా ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉందన్నమాట ఇక్కడ నుంచి. సో మధ్యలో మాకు ఒక right side twenty five kilometres వెళ్తే కాణిపాకం వెళ్తుందని కనిపించింది. సో వెంటనే కార్ అటు తిప్పేసి ఫస్ట్ అయితే కాణిపాకం వెళ్ళిపోదామని వెళ్ళిపోయామన్నమాట. సో కాణిపాకం అయితే మేము రీచ్ అయిపోయాము. ఒక లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి కాణిపాకం రీచ్ అయ్యామన్నమాట. సో ఆ లోపే మేము పక్కనే అంటే చిత్తూరులో ఉన్నప్పుడే కార్ పక్క కాపుకొని అక్కడే కొంచెం ఫ్రెష్ అయ్యాము. ఫ్రెష్ అయ్యి ఉంటాయి కదా అంటే మనకి పొలా అంటే వెళ్ళేటప్పుడు పొలాలు అవన్నీ ఉంటాయి కదా, అక్కడ ఆగి మేము బ్రష్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ మధ్యలో టిఫిన్ చేసుకుని స్టార్ట్ అయ్యామన్నమాట. సో లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి మేమైతే కాణిపాకం రీచ్ అయ్యాము. కాణిపాకం కూడా రీచ్ అయిన తర్వాత మేము వెంటనే వెళ్ళిపోవాలి కాబట్టి, అరుణాచలం వెళ్ళాలి కాబట్టి జస్ట్ డార్మెటరీలో మేము ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఫ్రెష్ అయిపోయి
ఇలా అన్ట్రా అన్ప్లాన్డ్ ట్రిప్స్ ప్లాన్ చేసినప్పుడు అయితే మనకి డార్మెటరీస్ చాలా హెల్ప్ చేస్తాయి. అంటే మనం రూమ్ తీసుకోకుండా జస్ట్ అక్కడికి వెళ్ళి, అంటే పెద్ద హాల్ ఉంటుంది ప్లస్ వాష్రూమ్స్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మనం స్నానం చేసుకొని దర్శనంకి వెళ్ళిపోవచ్చు అనమాట. లాకర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మేమైతే ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. సో అప్పటికే చాలా హీట్ ఉంది అక్కడ, ఆల్మోస్ట్ థర్టీ నైన్ డిగ్రీస్ ఉంది. సో చాలా హీట్ ఉందని చెప్పేసి మళ్ళీ దర్శనంకి ఎంత టైం పడుతుందో అని ఫస్ట్ అయితే భోజనం చేసేసి వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే అక్కడ భోజనానికి వెళ్ళాము. అంటే అక్కడ చూస్తే భోజనానికి కూడా అంటే మనకి అన్న సత్రాలు ఉంటాయి కదా, అక్కడ తిందామని వెళ్ళి చూసినా కానీ చాలా పెద్ద లైన్ ఉంది. సర్లే అని ఇంకా అక్కడ హోటల్లో, అన్నపూర్ణ హోటల్లో మేమైతే ఫస్ట్ లంచ్ ఫినిష్ చేసుకున్నాము. దర్శనంకి వెళ్ళాము. దర్శనం కూడా చాలా లైన్ ఉంది, పెద్ద లైన్ ఉంది కదా, లేట్ అవుతుంది అని అనుకున్నాం. కానీ మాకు వన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది. సో అంటే లోపలికి ఫోన్స్ అలౌడ్ కా కాదు కాబట్టి ఓన్లీ బయటనే క్యాప్చర్ చేశాను. సో ఇది దర్శనం అయిపోయిన తర్వాత అనమాట. సో చూసారు కదా, మెయిన్ టెంపుల్ ఎదురుగుండా ఇలా వాటర్ గుండాల గుండం అయితే ఉంది. సో అక్కడైతే ఎవరు దిగట్లేదు, మేబీ అక్కడ not allowed అనుకుంటా. బట్ కొంతమంది అయితే చిన్న చిన్న మట్టి విగ్రహాలను తీసుకొచ్చి అక్కడ నిమజ్జనం అయితే చేస్తున్నారు. అంటే చాలా చిన్న చిన్న విగ్రహాలు అనమాట.
టెంపుల్ అయితే చాలా బాగుంది. అంటే నేను ఇంతకుముందు కూడా వెళ్ళాను. సో ఈ బ్రహ్మోత్సవాలు కాబట్టి ఇంకా అలంకరణ అయితే చాలా బాగుంది.
కన్నా మాత్రం అంటే ఫో ఫోన్స్ అలౌడ్ లేదు కాబట్టి తీయలేదు. కానీ చాలా అంటే చాలా పెద్ద పాలవెల్లి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా రెండు సపరేట్ వినాయకులు కూడా ఉన్నాయి. అంటే ఒకటి స్వీట్తో చేసింది, ఒకటి డ్రై ఫ్రూట్స్తో చేసింది. దర్శనం అయిపోయి వచ్చేసరికి ఎండ మండిపోతుంది అసలు బయట. ఇంకా అసలు వెంటనే కొబ్బరి బొండం తాగి వెంటనే కారు ఎక్కాము. కార్లో కూర్చున్నాక కూడా అసలు సీట్లన్నీ కాలిపోతున్నాయి, అంత వేడంటే అసలు చిత్తూరులో చాలా హీట్ ఉందండి ఆ రోజు. చూస్తే టెంపరేచర్ థర్టీ నైన్ డిగ్రీస్ ఉంది. మేమైతే అసలు అబ్బా ఏంటి ఇంత హీట్ ఉంది ఏంటి అని అనుకున్నాము. అంటే తెలంగాణలో అప్పటి వరకు వర్షాలు చూసి చూసి చూసి, అంటే ఆంధ్రాలో కూడా వర్షాలు పడుతున్నాయి కానీ అంత హీట్ ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మేము ఆల్రెడీ లంచ్ చేసి వెళ్ళిపోయాం కాబట్టి మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం, చాలా టైం పడుతుందిలే దర్శనంకి అని. సో కానీ వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయింది. సో దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో నెక్స్ట్ వెల్లూరు వెళ్ళామన్నమాట. వెల్లూరు గోల్డెన్ టెం గోల్డెన్ టెంపుల్, మహాలక్ష్మి స్వర్ణలక్ష్మి అమ్మవారు శక్తిపీఠం కదా. సో నేను ఇంతకుముందు కూడా ఈ temples Kanipakam, Vellore golden temple ఇంకా ఇవన్నీ నేను ఇంతకుముందు కూడా వెళ్ళాను. సో ఇంక ఇప్పుడు కార్లో వెళ్ళడము ఫస్ట్ టైము ఇక్కడ కాణిపాకం ఇంకా శ్రీ శ్రీపురంకి. సో ఇది కాణిపాకం నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉందండి. ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తే మనకి వెల్లూరు వస్తుంది. వెల్లూరులో స్వర్ణలక్ష్మి అమ్మవారు అనమాట, గోల్డెన్ టెంపుల్. మొత్తం అమ్మవారి టెంపుల్ ఒక స్టార్ షేప్లో ఉంటుందండి. స్టార్ షేప్లో ఉంటుంది. ఆ స్టార్ షేప్లోనే మనం నడుస్తాము. మధ్యలో అమ్మవారు మొత్తం గోల్డ్, అంటే చుట్టూరు అమ్మవారి చుట్టూ వాటర్ ఉంటుంది, వాటర్లో అమ్మవారి టెంపుల్ ఉంటుంది అనమాట.
సో అక్కడైతే ఫోన్స్ అలో లేదు కాబట్టి మేము మొత్తం క్యాప్చర్ చేయలేదు, ఓన్లీ సరౌండింగ్స్. యాక్చువల్గా నేను టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అయితే కంప్లీట్లీ డిఫరెంట్ ఉండింది టెంపుల్. ఇప్పుడైతే చాలా డెవలప్ చేశారు. అంటే ఇన్ని క్యూ లైన్స్, కాంప్లెక్సెస్ ఉంటాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో మేము టికెట్ తీసుకొని త్వరగా అయ్యేలాగా వెళ్ళామన్నమాట.
సో తొందరగా దర్శనం అయ్యేటట్టు టికెట్ తీసుకొని దర్శనం చేసుకొని వెంటనే అరుణాచలంకి అయితే వెళ్ళిపోయాము. సో మెయిన్ పర్పస్ అరుణాచలం కోసం వచ్చాము కదా, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి నుంచి స్టార్ట్ అయిపోయాము గోల్డెన్ టెంపుల్ నుంచి అరుణాచలంకి. అరుణాచలం అయితే ఎంత వెళ్ళినా వస్తూనే ఉంది, వస్తూనే ఉంది అసలు. అంటే మనకి హైదరాబాద్ నుంచి ఇక్కడ నుంచి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది, బట్ అంటే చాలా లాంగ్ అనిపించింది.
కాణిపాకం నుంచి అరుణాచలం ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. సో మేము తిరువన్నమలై వచ్చేసాము, అంటే అరుణాచలం వచ్చేసామండి.
సో టెంపుల్ ఎయిట్ వరకే ఉంటుందన్నమాట. సో మేము రీచ్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అయింది. దాని తర్వాత మళ్ళీ అరుణాచలంలో చూస్తే ట్రాఫిక్ చాలా ఉంది, ఇంకా చాలా రష్ ఉన్నట్టుంది. ప్లస్ ఇంకా నెక్స్ట్ డే పౌర్ణమి కూడా ఉంది, దర్శనంకి కూడా ఇంకా ఇబ్బంది అవుతుంది. అంటే రూమ్స్ కూడా తీసుకోవాలి అవన్నీ, అంటే మేము ప్రిపేర్డ్గా వెళ్ళలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా దర్శనంకి సెవెన్ థర్టీ అయింది. అప్పుడు దర్శ అంటే దర్శనానికి లోపలికి అయితే అలో చేస్తారు, ఎయిట్ వరకు అయితే లోపలికి అలో చేస్తారు, ఎయిట్ తర్వాత అలో ఉండదన్నమాట. సో ఇది Tiruvannamalai, Tamil Nadu district, Arunachalam temple. So మేమైతే వెళ్ళి ఒక గంట సేపు అయితే తిరిగాము రూమ్స్ కోసము. ఫైనల్గా ఒక రూమ్ అయితే దొరికింది మాకు. సో
యాక్చువల్లీ యాక్చువల్లీ ఆ రోజు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి నెక్స్ట్ డే, అందుకని చెప్పేసి మాకు రూమ్స్ కూడా చాలా ఇబ్బంది అయింది దొరకడము. ఒకటైతే దొరికింది. సో ఒక రూమ్ దొరికితే ఇంకా మేము అందులో ఆల్ ఫోర్ ఫైవ్ బెడ్స్, అంటే డబుల్ బెడ్రూమ్ లాగా ఉంది అది. ఫోర్ ఫైవ్ బెడ్ ఫైవ్ మెంబర్స్కి ఈజీగా సరిపోయే ఒక రూమ్ అయితే కనిపించింది మాకు. సో వెంటనే ఆ రూమ్ తీసుకొని లగేజ్ పెట్టేసి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసాము ఇంకా టిఫిన్ చేయడానికి. సో మళ్ళీ అక్కడ మొత్తం ఇడ్లీ సాంబారే ఎక్కువ ఉందండి, మిగతావి ఉన్నాయి కానీ అంత బాగాలేదు. సో మళ్ళీ బయటకు వచ్చేసి అరుణాచలం ఒక ఒక ట్రిప్ వేసుకున్నాము, అంటే చుట్టుపక్కల ఏమున్నాయి అని. సో మేము రూమ్ తీసుకుంది కూడా టెంపుల్ ఎదురుగుండా ఉన్న స్ట్రీట్లోనే అన్నమాట.
So finally after twenty four hours, almost twenty four అవర్స్కి మేము రీచ్ అయ్యాము.
So
అంటే మిగతా కాణిపాకం ఇవన్నీ చూసుకున్నాం కాబట్టి లేట్ అయింది. సో ఈ టెంపుల్ వీడియోస్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇవైతే మేము కాణిపాకం ప్లస్ ఇంకా గోల్డెన్ టెంపుల్ దగ్గర తీసుకున్న పిక్చర్స్. సో నా నెక్స్ట్ వీడియోలో డే టూ మేము అరుణాచలంలో ఏం చేసాము, దర్శనంకి ఎప్పుడు వెళ్ళాము, ఇవన్నీ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. So thanks for watching. And నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక నచ్చి నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thanks for watching and please subscribe to SruthiSonyVlogs.